tenali కి చెందిన శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ పీఠాధిపతిగా నియమితులయ్యారు. ప్రముఖ పీఠాధిపతులు భక్తుల సమక్షంలో ఈ నెల ఎనిమిదవ తేదీన స్వామీజీ పీఠాధిరోహణ మహోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా స్వామీజీతో S news special interview.
ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యుల ఎలవేల్పు అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలమైనటువంటి అఖిల భారత పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ పీఠాధిపతిగా కూడా tenali కి చెందినటువంటి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ కూడా నియమితులయ్యారు. ఈ నెల ఎనిమిదవ తేదీన కూడా వేలాది మంది, లక్షలాది మంది భక్తుల సమక్షంలో కూడా పీఠాధిపతిగా కూడా పదవీ బాధ్యతలు అనేది ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ చేపట్టబోతా ఉన్నారు. తన tenali కి చెందిన స్వామీజీ ఎనిమిదవ ఏటనే కూడా ఈ ఆధ్యాత్మిక దీక్ష అనేది కూడా చేపట్టి tenali లో శ్రీ విద్యా పీఠాధిపతిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. అట్లాగే శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్ట్ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్ర ప్రవచనాలు కూడా దేశవ్యాప్తంగా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రేపు ఎనిమిదవ తేదీని కూడా ఈ పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ పీఠాధిపతిగా కూడా నియమితులైన సందర్భంగా కూడా అక్కడ ఆ రోజు ఎటువంటి కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి, అక్కడ పీఠాధిపతిగా నియమితులైన సందర్భంగా స్వామీజీ ఏం చెప్తున్నారు అనేది కూడా మనం ఎస్ ఛానల్ స్పెషల్ ఇంటర్వ్యూ ద్వారా కూడా స్వామీజీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పెనుగొండ వాసవి అమ్మవారి ప్రపంచ వ్యాప్తంగా కూడా ఆర్యవైశ్యుల ఎలుపుగా కూడా వాసవి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఎంతో ఆవిడ జన్మస్థలం పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ అనేది కూడా అక్కడ పెనుగొండలో రేపు ప్రమాణ స్వీకారం, పీఠాధిపతిగా మీకు ఎట్లా అవకాశం వచ్చింది, ఎప్పుడు ప్రమాణ స్వీకారం, ఎప్పుడు పీఠాధిపతిగా మీరు బాధ్యతలు చేపట్టబోతున్నారు?
శ్రీ గురుభ్యో నమః. ముందుగా శృంగేరి ఉభయ జగద్గురులకు దివ్య పాదచరణులకు నమస్సుమాంజలి. పెనుగొండ మహాక్షేత్రము చాలా విశేషమైన క్షేత్రము. ఈ క్షేత్రము కలియుగ ప్రారంభం నుంచి ఉన్నది. ఈ క్షేత్రంలో ఆదిపరాశక్తి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కుసుమాంబ కుసుమశ్రేష్ఠి దంపతులకు జన్మించడం జరిగింది. ఈ పరదేవత యొక్క శక్తి చాలా విశేషమైనది. ఈ తల్లి ఆర్యవైశ్యుల యొక్క ఇంట ఆరాధ్య దైవంగా ఆ తల్లిని కొనియాడుతూ ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ పరదేవత యొక్క కృప చాలా విశేషమైనది. పూర్వాశ్రమం మేము కూడా ఆర్యవైశ్యులు అవ్వటం వలన ఆ తల్లి యొక్క ఆరాధన కూడా బాల్యం నుంచి మేము చేయటం జరుగుతుంది. అలాగే ఆ అమ్మ యొక్క జీవిత చరిత్ర, అమ్మ యొక్క పురాణ వైభవాలు కూడా అనేకమైన ప్రాంతాల్లో మేము పరిశోధన చేసి అలాగే అమ్మవారి యొక్క జీవిత చరిత్రని కూడా ప్రవచనం ద్వారా అందరికి కూడా అందిస్తున్నాము. అలాగే మీ మాకు పూర్వం నుంచి బా బాల్యం నుంచే పెనుగొండ క్షేత్రానికి అనుబంధం ఉందన్నమాట. ఇప్పుడు అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ ట్రస్టు ఏదైతే ఉందో దానికి మమ్మల్ని పీఠాధిపతిగా నియమించే ముందు నుంచి మాకు ఆ ట్రస్టుకి సుమారు ఒక పదహారు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మాకు పూర్వం ఉన్న గురువు ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు బ్రహ్మలీనమయ్యారనమాట. ఆ గురువు గారు మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనుబంధంగా ఉండటం జరిగింది. మా బాల్యం నుంచి వారు tenali రావటం, మాతో కలవటం, అలాగే అనేకమైన బోధనలు కూడా చేస్తూ ఉండేవారు. అనేకమైన యాత్రలకు వెళ్తున్నప్పుడు పరమ పూజ్య శ్రీ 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 స్వామి కృష్ణానందపురి స్వామి వారితో మేము ప్రయాణం చేస్తూ ఉండేవారు. అలాగే మా పూర్వ ఆశ్రమంలో కూడా మా తల్లిదండ్రులతో అన్నదమ్ములతో కూడా వారు చాలా అనుబంధంగా ఉండేవారు. వారికి కూడా చాలా విశేషమైన అనుగ్రహం ఇస్తూ వారి సేవ చేస్తూ ఉండేవారు. అలాగే అఖిలాంధ్ర సాధు పరిషత్తులో కూడా వారు బాధ్యతలు స్వీకరించి అనేకమైన కార్యక్రమాలు కూడా చేశారనమాట. అటువంటి గురువుగారు అమ్మవారిలో ఐక్యం అవటం కూడా చాలా బాధాకరమైన విషయము. కానీ మనిషి పుట్టినాక ఎవరైనా సరే ఏ జీవైనా జన్మించినాక మరణించక తప్పదు. అటువంటి స్థితి ప్రతి మానవుడికి వస్తుంది, ప్రతి ప్రాణికి కూడా వస్తుంది. కానీ వారు పీఠాధీశ్వరులుగా ఉండి అనేకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఆ కార్యక్రమంలో భాగంగా బాల్యంలో వారు ఉన్నప్పుడు tenali వస్తున్నప్పుడు, మేము బాల్యంలో ఉన్నప్పుడు వారు tenali వస్తున్నప్పుడు బాలస్వామి పెనుగొండలో ఉంటే బాగుంటుంది, మేము పెనుగొండ తీసుకువెళ్తామని చెప్తూ ఉండేవారు. కానీ ఇక్కడ భక్తులు బాలస్వామి మీద అభిమానం ఉండటం వలన లేదు, స్వామివారి తెనాలిలో ఉండటం మాకు ఇష్టము, మేము అందరం అక్కడ స్వామివారు ఉంటే మేము బాధపడిపోతాం, మేము ఏమైపోతాం అంటూ ఉండేవారు. స్వామివారు ఇక్కడ ఉంటే తెనాలికి మాత్రమే ఖ్యాతి, కానీ స్వామివారు అక్కడ ఉంటే అనేకమైన ప్రాంతాలకి ధర్మాచరణ ధర్మబోధన చేసే అవకాశం ఉంటుందమ్మా. పెనుగొండ క్షేత్రం అంటే అది విశ్వ వ్యాపకమైన క్షేత్రము. అలాగే ఆ తల్లి విశ్వమాత వాసవిమాత, ఆ తల్లి యొక్క కృప కూడా చాలా విశేషమైంది. కావున అనేకమైన రాష్ట్రాల నుండి, అనేకమైన దేశాల నుండి, అనేకమైన ప్రాంతాల నుండి అమ్మని వచ్చి దర్శిస్తూ ఉంటారు. ఆ క్షేత్రం ద్వారా అందరికి కూడా ప్రబోధన చేసే అవకాశం ఉంటుందని చెప్తూ ఉండేవారు. కానీ స్వామివారు ఎన్ని చెప్పినా కానీ నమస్కారం చేసి మేము ఊరుకునే వాళ్ళము. కానీ వారి శరీరము వదిలినాక వారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా మా ప్రమేయం లేకుండానే మేము చేయటం జరిగింది. అలా గురు యొక్క అనుగ్రహం ఉంది. అలాగే గురు సేవకులం కాబట్టి, వారి శిష్యులం కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ ట్రస్టీ వారు, అక్కడికి వచ్చిన పూజ్య స్వామీజీలు, మాతాజీలు అందరూ కూడా బాలస్వామి చేయాలని చెప్పడం జరిగింది. ఆ సమయంలో మేము నక్షత్ర యాగం చేస్తున్నాం ఇక్కడ. కానీ గురువుగారు శరీరాన్ని ఎప్పుడైతే వదిలారో అప్పుడు మేము సర్వస్వం కోల్పోయినట్టుగా మేము చాలా దుఃఖించాము. కానీ తక్షణం కర్తవ్యం ఏదైతే ఉంటుందో ఆ బాధ్యతలు చేయాలి కాబట్టి మేము వెళ్ళి చేయటం వలన మరలా ఆ స్వామి యొక్క షోడశి కార్యక్రమాలు కూడా మేము పూర్తి చేసాం. పదహారు రోజుల నాడు చేసినాక మరలా వారు ఈ పెనుగొండ క్షేత్రం ప్రతిష్ట సమయంలో రెండు మాసాలు బాలస్వామి ఇక్కడే ఉండి దీక్ష చేసి యంత్రాలకు తపశ్శక్తి దారపోయటం జరిగింది. చాతుర్మాస్య వ్రతాన్ని కూడా ఆచరించారు. అనేకమైన కార్యక్రమాలకి ఇక్కడికి వచ్చి ఉపోద్ఘాత చేస్తున్నారు. కాబట్టి బాలస్వామి వారు ఇక్కడ పీఠాధిపతిగా ఉంటే బాగుంటుందని వారందరూ కూడా సంకల్పం చేశారు. వారికి ఒకటే చెప్పాం, మాకేమీ అభ్యంతరం అనేది ఉండదు, మేము ఎక్కడైనా సర్వసంగ పరిత్యాగులము, మేము దేశం కోసము లోకం కోసము అవతరించిన వాళ్ళం కాబట్టి మేము లోకోద్ధరణ కొరకు ధర్మబోధన చేయటానికి మేము సిద్ధమే. కానీ తెనాలిలో మాకు బాధ్యత ఉంది. శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి అక్కడ ట్రస్టీ వారందరితో కూడా సంభాషణ చేసి మీరు వారితో సంప్రదింపులు చేసి నిర్ణయిస్తే బాగుంటుందని వారికి సెలవిచ్చాము. వారు మూడు మాసాలు సమయం తీసుకొని అనేకమైన ప్రాంతాల్లో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ, కాశీ, హరిద్వారు, ఋషికేశు ఇలా అనేకమైన ప్రాంతాల్లో ఉన్న గురువుల దగ్గరికి వెళ్ళి అలాగే వారందరి ద్వారా సంప్రదించి ఈ పీఠానికి ఎవరైతే అర్హులు, ఈ పీఠాన్ని ఎవరు అది ఎవరు ఈ పీఠానికి ఆసీనులై ఉండాలి, ఎవరు ఈ పీఠాన్ని ఎక్కాలి అని చెప్పని వారు చాలా విచారణ చేశారు. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా బాలస్వామి గారు ఇలా ఉంటున్నారనే విషయం తెలుసుకొని చాలామంది మహాత్ములు కూడా ఇలా తెనాలిలో బాలస్వామి వారు ఉన్నారు, వారిని మీరు సంప్రదించండి అని వారికి తెలియపరచడం, దీనివల్ల వారు ఎక్కడికి వెళ్ళినా బాలస్వామి మాట వినిపించడం వల్ల మరలా వారు దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సమయంలో tenali వచ్చి ఇక్కడ భక్తాదులందరినీ కూడా కలిసి అలాగే ట్రస్టీ వాళ్ళతో కూర్చొని ఏకాంతంగా వారు మాట్లాడుకోవడం జరిగింది. అప్పుడు సరే, భగవంతుడు మనకి భాగ్యం ఇస్తే ఆ భాగ్యాన్ని స్వీకరించాలి. ఇక నుంచి నాకు tenali ఒక కన్ను, పెనుగొండ ఒక కన్ను, ఈ రెండు రెండు కళ్ళు లాంటివి కాబట్టి బాధ్యత అమ్మవారే స్వయంగా మాకు ఇచ్చారని మేము భావించి తీసుకోవటం జరుగుతుంది అని చెప్పని ఆ రోజు అందరి యొక్క సభలో మేము చెప్పడం జరిగింది. అట్లాంటి భాగ్యం అమ్మవారు మాకిచ్చినందుకు మా తల్లిదండ్రుల యొక్క జన్మ సుకృతము, అలాగే మాతో పాటు ఉన్న శిష్యులు ఎవరైతే ఉన్నారో వారి జన్మ ధన్యత, tenali ప్రాంతంలో ఉన్న మాకు, తెనాలిలో పుట్టిన మాకు ఈ భాగ్యం రావటం వలన తెనాలికి కూడా కీర్తి వస్తుందని చెప్పని మేము ఆశిస్తున్నాం.
ఖచ్చితంగా ఈ ఈ పీఠాది ఈ పీఠాధిరోహణ కార్యక్రమం, పట్టాభిషేక మహోత్సవం ఎప్పుడు జరగబోతోంది? ఎన్ని రోజుల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు?
ఈ పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం, ఈ పీఠాధిరోహణ కార్యక్రమం ఏదైతే ఉందో అది విశేషమైనది. మనము సీతారామచంద్రస్వామి వారి కళ్యాణం చేస్తూ ఉంటాము. ఆ కళ్యాణంలో స్వామివారికి పట్టాభిషేకం కూడా ఒక విశేషమైందనమాట. అలాగే పట్టాభిషేకం రామచంద్రుడికి జరిగింది మనం ఎవరం కూడా చూసిలేము. భగవత్ యొక్క మూర్తులకు చేస్తుంటే మనం వాటిని దర్శించి ఆనందిస్తాము. అలాగే అనేకమైన ప్రాంతాల్లో మఠాధిపతులకు, పీఠాధిపతులకు పట్టాభిషేకం చేస్తుంది కూడా అక్కడ ప్రాంతం వారికి తెలుస్తుంది, కానీ అందరికీ తెలియదు. ఈసారి జరిగే ఈ పట్టాభిషేక కార్యక్రమం ఏదైతే ఉందో అది అందరూ వీక్షించాలి, అందరికీ ఆ భాగ్యం కలగాలి అని చెప్పని అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ అయిన అధ్యక్షులు డాక్టర్ పి గోవిందరాజులు వారు విశేషంగా అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. వేలాది మంది భక్తులకి అక్కడ వసతి, భోజన సదుపాయము, అల్పాహారము, మంచినీటి సదుపాయము, వారందరూ కూర్చోటానికి కూడా అక్కడ వసతులన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆరో తారీఖు మొదలుకొని ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజుల పాటు త్రయాహిక దీక్షగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహణ చేయటం జరుగుతుంది. అలాగే ఆరో తారీఖు ప్రధానంగా కలశస్థాపన, విశేషమైన పూజా కైంకర్యాలు, అలాగే వేద పఠనము, అలాగే ఉపనిషత్తు పారాయణము, అవహంతి హోమాలు ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఏడో తారీఖు కూడా విశేషంగా ఈ కార్యక్రమాలతో పాటు అక్కడ గురు నిలయానికి భూమి పూజ కైంకర్యం కూడా జరుగుతుంది. ఏడో తారీఖు ఉదయం పూట భూమి పూజ కైంకర్యము, అలాగే మహాత్ముల చేత ప్రవచన కార్యక్రమం. ఏడో తారీఖు సాయంత్రం పూట తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు గుంటూరు కృష్ణా జిల్లా అధ్యక్షులు అయిన శ్రీమాన్ గెడ్డిపాటి వాసు గారు, అలాగే ఆ ప్రాంతంలో ఉన్న టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు యొక్క భక్త బృందం ఎవరైతే ఉన్నారో సుమారు రెండు వేల మందితో కోలాట ప్రదర్శన, అమ్మవారిని వెండి రథంలో ఊరేగింపు, సాధు మహాత్ములను కూడా ఊరేగింపు చేసే కార్యక్రమం ఉంటుంది. శోభయాత్ర విశేషంగా నిర్వహిస్తున్నారు. ఏడో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుండి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఎనిమిదో తారీఖు ఉదయము విశేషంగా యజ్ఞ కార్యక్రమాలు, మహాపూర్ణావతి, అలాగే విశేషమైన పుణ్యనదులు, అలాగే సముద్ర జలాలతో, అలాగే ఆవాహాది దేవత జలములు ఏవైతే ఉన్నాయో వాటితో పట్టాభిషేక కార్యక్రమం ఉంటుంది. అలాగే పీఠాధిపతులు, మఠాధిపతులు, మహాత్ములు, సాధు సంతులు, యోగా గురువులు, ఆధ్యాత్మిక గురువులు, ప్రవచనకర్తలు, భక్తాదుల యొక్క సమక్షంలోనే అమ్మవారి యొక్క పాదాల చింత విశేషంగా పట్టాభిషేకము, పీఠాధిరోహణ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం కూడా పదకొండు గంటల చిల్లరకి జరగబోతుంది. ఈ కార్యక్రమం భీష్మ ఏకాదశి రోజు రావటం కూడా చాలా విశేషమైనది. ఆ రోజు విశేషంగా ఆ పీఠాధిరోహణ కార్యక్రమాన్ని అందరూ సందర్శించాలి, ఆ భాగ్యం అందరూ పొందాలి అనే ఉద్దేశంతో ఇది చాలా విశేషంగా చేస్తున్నారు. ఇది మళ్ళీ జన్మ మనకు ఉంటుందో లేదో తెలియదు, ఇది చూసే భాగ్యం ఉంటుందో లేదో తెలియదు. కానీ పరమాత్ముడు ఆ జగదాంబిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మనం ఈ జన్మ ఈ శరీరం తీసుకున్నాక ఇప్పుడు ఈ భాగ్యం ఇచ్చినందుకు వారు కూడా విశేషంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి అనేకమైన ప్రాంతాల నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. అందరికి కూడా ఇబ్బంది లేకుండా తగు సదుపాయాలన్నింటిని కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఖచ్చితంగా ఎనిమిదవ తేదీన మీరు ఈ పట్టాభిషేక కార్యక్రమం జరిగిన తర్వాత పీఠాన్ని అధి అధిరోహించిన తర్వాత ఈ ట్రస్ట్, ఈ పెనుగొండ ట్రస్ట్ అనేది కూడా మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగానే ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యులకు అందరికీ కూడా అమ్మవారు ఇలవేల్పుగా ఉన్నారు. ఆ ట్రస్ట్ కానివ్వండి, ఆ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవన్నీ ముందుకు తీసుకెళ్లే విధంగా మీ ద్వారా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతారు?
ముందుగా కన్యకా పరమేశ్వరి అమ్మవారంటే ఎవరు, అమ్మ యొక్క వైభవం ఏంటి, ఆ తల్లి యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి, అసలు వైశ్యులు ఎవరు, వైశ్యుల యొక్క ధర్మం ఏమిటి, వైశ్యులెవరు, ఆర్య వైశ్యులెవరు, ఇలా అనేకమైన సంశయాలతో చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా మేము ఈ అమ్మవారి యొక్క చరిత్ర వైభవాన్ని ప్రతి చోట కూడా ప్రవచనం చేయాలని, అమ్మవారి యొక్క వైభవ తత్వాన్ని తెలియపరచాలని, అలాగే వాసవి మాత విశ్వమాత, వాసవి మాత విశ్వమంతా కూడా మాత, అందరూ ఆ తల్లిని ఆరాధించవచ్చు. ఒక వైశ్యులే కాదు, కృష్ణుడు యాదవులింటి జన్మించారని యాదవులే పూజిస్తున్నారా, రామచంద్రుడు క్షత్రియులింటి జన్మించారని క్షత్రియులే పూజిస్తున్నారా? లేదు, అందరూ పూజిస్తున్నారు. పరమాత్ముడు ఆ యొక్క వర్ణంలో అవతరించినప్పుడు ఆ యొక్క యుగధర్మము, ఆ యొక్క వర్ణాన్ని వృద్ధి చేయటానికి, ఆ వర్ణంలో ఏమైనా లోపాలుంటే దాన్ని సరిచేయటానికి మాత్రమే పరమాత్ముడు అవతరిస్తాడు.
అలాగే శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కూడా ఆర్యవైశ్య ఇంట పుట్టి ఆడబడుచుగా ఉండి పరదేవతగా అయింది ఆదిపరాశక్తి దేవి. ఆ తల్లి విశ్వమాత అని మనకిప్పుడు ప్రభుత్వం వారు కూడా చాలా చక్కగా విషయాన్ని తెలియపరిచి అధికారికంగా ప్రకటించారు ఆ రోజు. అలాగే ఆ రోజు పట్టు వస్త్రాలను కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రులైన శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి సమర్పణ చేయడం జరిగింది. అప్పుడు కూడా మేము అక్కడే ఉన్నాము. అలాగే అమ్మవారి యొక్క ధర్మం చాలా గొప్పది. శాంతి, ప్రేమ, కరుణ, త్యాగము, అహింస, శీలత, సద్గుణత, మాధుర్యము ఇటువంటి కలిగిన స్వరూపిణి వాసవిమాత. ఈ వాసవిమాత కరుణాంత స్వరూపిణి, అలాగే అపార కరుణామూర్తి. అమ్మ హింస అనేది జరగకూడదు, అహింస స్వరూపిణి. అటువంటి హింస జరగకూడదు, నేను ప్రాణత్యాగమైన చేస్తాను కానీ పరపురుషుణ్ణి నేను కామించిన వాడిని వివాహం చేసుకోనని ఆ తల్లి హింస వద్దు, మనకి త్యాగం కావాలి అని చెప్పని ఆత్మ అర్పణ చేసుకున్నారు. ఆ తల్లి యొక్క త్యాగాన్ని, ఆ నూట రెండు దంపతుల యొక్క త్యాగాన్ని మనం గుర్తించి ఆ యొక్క ధర్మ బోధన చేయాలి. అలాగే అమ్మ యొక్క శక్తి విశ్వమంతా కూడా వ్యాపకం చేయాలి. ఎలా చేయాలి వాటి గురించి బాధ్యతలు తీసుకోవటం జరుగుతుంది. అలాగే క్షేత్ర యొక్క అభివృద్ధి, ఈ క్షేత్రం యొక్క అభివృద్ధితో పాటు క్షేత్రంలో వచ్చిన భక్తాదులందరికీ కూడా ధర్మబోధన చేయటం, ఈ సనాతన సాంప్రదాయం ఏదైతే ఉందో, ఈ హైందవ సాంప్రదాయం ఏదైతే ఉందో దాంట్లో ఈ వైదికం ప్రధానమైంది. ఈ వైదిక పరంగా ఎవరెవరు ఏ ఏ క్రతువులు చేయాలి, ఎలా చేయాలి, ఉపనయన సంస్కారాలు ఎప్పుడు చేయాలి, అలాగే ఏ ఏ సమయంలో ఏమేమి ఆచరణ చేస్తే మనకి ఏ ఏ ఫలితం లభిస్తుంది, అలాగే క్షేత్రం అంటే ఏమిటి, దాని యొక్క క్షేత్ర మహత్యాన్ని, అనేకమైన విషయాలు ఏవైతే ఉంటాయో హైందవ ధర్మంలో ఉన్న విషయాలన్నిటిని కూడా అందరికీ బోధ చేస్తూ అనేకమైన ప్రాంతాల్లో కూడా అమ్మవారి యొక్క వైభవాన్ని, అమ్మవారి యొక్క చరిత్రని ప్రచారం చేయాలని చెప్పని ఆ ట్రస్టీ వారు కూడా సంకల్పం. మేము కూడా అలానే ఆ సంకల్పాన్ని తీసుకొని అమ్మవారి యొక్క వైభవాన్ని అంతా వ్యాపకం చేయాలి అని చెప్పని మేము కూడా కోరుకుంటున్నాం.
రైట్. ఖచ్చితంగా చూసుకుంటే కనుక ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పెనుగొండ క్షేత్రానికి కూడా ఎనిమిదవ తేదీన శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ, బాలస్వామీజీ కూడా పీఠాధిపతిగా కూడా బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. ఆరు, ఏడు, ఎనిమిది మూడు తేదీల్లో కూడా ఎంతో వైభవంగా కూడా ఈ ఉత్సవాలు అనేవి కూడా నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలో కూడా tenali ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున కూడా భక్తులందరూ కూడా తరలి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ tenaliకి చెందినటువంటి స్వామీజీ ఎనిమిదవ ఏటనే ఆధ్యాత్మిక దీక్ష చేపట్టి కూడా అప్పటి నుంచి కూడా సనాతన ధర్మ ప్రచారానికి ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ కూడా ఎంతోమంది భక్తులకు కూడా దగ్గరయ్యారు. ఈ నేపథ్యంలో కూడా ఎంతో గర్వకారణంగా కూడా ఈ ప్రాంతానికి, tenali ప్రాంతానికి గర్వకారణంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రసిద్ధి చెందినటువంటి పెనుగొండ క్షేత్రానికి కూడా పీఠాధిపతిగా కూడా ఈ బాలస్వామీజీ నియమితుల నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో సంతోషం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఆ పీఠాధిరోహణ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ పెనుగొండ క్షేత్రాన్ని క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీ వాసవి అమ్మవారి వైభవాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా చాటి చెప్పడంతో పాటు అక్కడ క్షేత్రాభివృద్ధికి కూడా తన వంతుగా కూడా కృషి చేస్తానని చెప్పి కూడా స్వామీజీ తెలియజేస్తా ఉన్నారు. కెమెరామెన్ అనిల్తో గోపిచంద్, S news.